హాయ్ అండి. ఈరోజు వీడియోలో హెమ్మింగ్తో పని లేకుండా మెడ పట్టీని ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది. ఇది పూర్తిగా కస్టమర్ చాయిస్ని బట్టి ఉంటుందండి. మీరు ఓన్గా వేయకూడదు. వీళ్ళైతే చెప్పారు మాకు హెమ్మింగ్ వద్దు, పైపింగ్ వద్దు, ఇలా మెడపట్టి వేయమని. సో వీళ్ళు ఎప్పుడు కూడా మెడపట్టియే వేసుకుంటారు. వీళ్ళు వచ్చినప్పుడల్లా నేను వీడియో అనేది పోస్ట్ చేస్తూ ఉంటాను మీకు. సో ఇప్పుడు చూడండి, నేను క్రాస్గా ఉన్న క్లాత్ని అయితే తీసేసుకున్నాను. దగ్గర దగ్గర ఇది వచ్చేసి 1.5 ఇంచ్ అయితే ఉంది. క్రాస్గా కట్ చేసేటప్పుడు ఇలా క్రాస్లు వస్తాయి కదా, రెండు పీసెస్కి ఆపోజిట్లో పెట్టేసుకుని కట్ చేసుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి ఇంకోటి కూడా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా అంతే, ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి. ఇక్కడ అంతే, ఇలా మొత్తం కూడా స్టార్టింగ్ ఎండింగ్ ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టేసుకుని ఇలా క్రాస్గా రావాలండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయిందండి. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఇదంతా జాయిన్ చేసాం కదా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే షోల్డర్స్ని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ జాయిన్ చేసుకున్నప్పుడు నేను ప్రతిసారి మీతో చెప్తానే ఉంటాను కదా, ఫస్ట్ వచ్చేసి నెక్ వైపుకి ఈక్వల్గా ఉండాలండి. చూడండి, కుట్టేటప్పుడు నెక్ దగ్గర ఫ్రంట్ బ్యాక్ కరెక్ట్గా పెట్టేసుకుని తిన్నగా కుట్టేసేయండి ఒక కుట్టు అనేది. తర్వాత వచ్చేసి నెక్ కింద నుంచి కుట్టుకోవాలన్నమాట. నెక్ కింద నుంచి భుజాల్లోకి కలిపేసుకోవాలి. అప్పుడు భుజాలు అనేవి జారకుండా ఉంటాయి ఇలా క్రాస్గా. ఓకేనా. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, నెక్ దగ్గర కరెక్ట్గా ఉండాలి, స్ట్రేట్గా స్టిచ్ వేసేయండి. తర్వాత వచ్చేసి నెక్ వైపుకి ఇలాగా స్లోప్ ఇచ్చేసేయండి. ఇలాగా నెక్ వైపుకి స్లోప్ ఇవ్వాలి. సో అయిపోయిందండి. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. ఇంకో స్టార్టింగ్లో ఇలాగా నీట్గా కట్ చేసుకుని ఒక చిన్న ఫోల్డింగ్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ లైట్గా ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. పీసెస్ జాయిన్ చేసాం కదా, ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక చిన్న పావించ్ అంతా ఫోల్డింగ్ చేసేసేయండి. ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటూ వచ్చేయాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ రావాలి. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇలాగ కుట్టుకుంటూ వచ్చేయటమే. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ రావాలి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయటమే.
ఇలాగ ఎక్కడ కూడా సాగదీయకండి, ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్ట్రైట్గా చూడండి, ఇలా రౌండ్ తిరిగే చోట. తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. సో ఇప్పుడు చూడండి, ఇలా ఓపెన్ చేసేసుకుని టాప్ స్టిచ్ వేసుకోండి. ఫస్ట్ లైనింగ్ మీద పడేటట్టు, ఒరిజినల్ క్లాత్ మీద కాదు, లైనింగ్ మీద పడేటట్టు టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేయటమే. ఎండింగ్లు కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ వేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూడండి, మొత్తం కూడా ఫోల్డింగ్ చేయండి ఇలాగా. ఇలా మొత్తం కూడా చూసారు ఎంత నీట్గా వచ్చేస్తుందో. ఇంకా హెమ్మింగ్ అవసరం లేదు, పైపింగ్ కూడా అవసరం లేదు. వీళ్ళకి ఏంటంటే స్ట్రాంగ్గా ఉంటుందండి. వీళ్ళకి ఎప్పుడు కూడా ఇదే ఇలాంటి మెథడే ఇంట్రెస్ట్. ఒకసారి వేసి ఇచ్చాను, బాగా నచ్చిందంట. ఇదే బాగుంది, స్ట్రాంగ్గా ఉంది, నీట్గా కూడా ఉంది. కొంచెం మంచి సై బ్లౌజులు తీసుకొస్తే, అంటే మనకి డిజైనర్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికి మాత్రం పైపింగ్ వేస్తాను. నార్మల్గా డైలీ వేర్కి మాత్రం ఇవే స్టిచ్ వేసమని చెప్తారనమాట. బాగా నచ్చిందంటే ఈ మెథడ్ అనేది.
ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా నీట్గా ఉంటుందండి ఫినిషింగ్ అనేది. మొత్తం అంతా రెడీ అయిన తర్వాత ఐరన్ చేసుకుంటే బాగుంటుంది. ఐరన్ చేయకపోయినా పర్లేదు. ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి, అంతే. చూసారా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎంత రౌండ్గా వచ్చింది చూడండి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇదే మెథడ్లో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.